Hi friends, welcome back to my channel Amani kitchen and vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను. అండ్ మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నాను. ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే నేను తీసి వన్ మంత్ అవుతుందండి, పోస్ట్ చేయడానికి అయితే లేట్ అయ్యింది. కొన్ని ప్రాబ్లమ్స్ వల్లనైతే పోస్ట్ చేయలేదు. ఇప్పుడైతే పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇదైతే హాస్పిటల్కి వెళ్ళామండి. నేనైతే బ్రేసెస్ వేయించుకున్నాను కదా, మంత్ మంత్కి అయితే వెళ్ళాలి. వెళ్తే వాళ్ళు మళ్ళీ చేంజ్ అయితే చేస్తారు బ్రేసెస్. వెళ్ళాము. మా చిట్టి పాపల్ని తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది ఎవ్రీ మంత్ కూడా. హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్కి అయితే చూపించుకొని వస్తున్నాము. లిఫ్ట్లోనైతే మా చిట్టి పాపలు అయితే చాలా హ్యాపీగా ఉంటారండి. ఎక్కడికైనా బయటకు తీసుకువెళ్తే మట్టుకు. హాస్పిటల్కి వెళ్ళాము. అదైతే నెక్సస్ మాల్ దగ్గరనే ఉంటుంది ఎన్డీసీ హాస్పిటల్. అక్కడ నుండి మళ్ళీ డాక్టర్కి చూపించుకున్న తర్వాత నెక్సస్ మాల్కి అయితే వెళ్ళాము. అక్కడ కొన్ని ఆడుకునేటివి అయితే ఉన్నాయి. పిల్లలు చక్కగా ఆడుకుంటారు కదా అని చెప్పేసి అయితే వెళ్ళాము. దగ్గరే, దూరం ఏమి కాదు. ఎక్కడికైనా బయటికి వెళ్తే మట్టుకు పిల్లల్ని ఎక్కడికైనా ఆడుకునే ప్లేసెస్కి అయితే తీసుకువెళ్తూ ఉంటాము. మా వారైతే తీసుకువెళ్తారు. వెళ్తూ ఉన్నాము. అన్నీ కూడా చాలా బాగున్నాయండి ఆడుకునేటివి. నాకైతే చాలా బాగా నచ్చాయి. పిల్లలు చక్కగా ఆడుకున్నారు, చాలా హ్యాపీగానైతే ఉన్నారు. అక్కడైతే వెళ్తూ ఉన్నాము. మా చిట్టి పాప ముందు కూర్చుంటానని ఏడ్చేసింది, కానీ వెనుకనైతే కూర్చోబెట్టాను. వెళ్ళిన తర్వాత ఎక్సలేటర్ పైన అయితే వెళ్తూ ఉన్నాము. నేనైతే వీడియో తీసాను. మా చిట్టి పాపలు అయితే చక్కగా చూస్తూ ఉన్నారు. మా పెద్ద పాప అయితే నిల్చుంది. నేను నిల్చుంటానని చెప్పేసి అన్నది, తననైతే నిల్చోబెట్టాను. మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ అయితే ఉన్నాయి చూడండి మంచిగా. మా చిట్టి పాపలు అయితే మన చక్కగా నడుస్తూ ఉన్నారు మంచిగా. మా పెద్ద పాప అండ్ మా చిన్న పాప. ఇక్కడ చూడండి పెద్ద టెడ్డీ అయితే ఉంది కదా, దాంట్లోనైతే మనిషి అయితే ఉన్నాడండి. అక్కడైతే మేము కొన్ని ఫొటోస్ అయితే దిగాము. చూడండి ఎలా ముడుతున్నాడో. మా చిన్న చిన్న చిట్టి పాప అయితే భయపడింది. కాకపోతే నేను ఇక ఒక ఫోటో దిగుదామని చెప్పేసి అయితే టెడ్డీ బేర్ పక్కన అయితే నిల్చున్నాను. మా చిట్టి పాపలు అయితే చక్కగా ఆడుకుంటున్నారు చూడండి. మా చిన్న పాప వెనకాల కూర్చుంది, తనకి ఇబ్బంది అయిపోతుందని మళ్ళీ తీసాను మా చిన్న పాపని. ఇద్దరు కూర్చొని అయితే చక్కగా ఆడుకుంటున్నారు మంచిగా. ఇక్క ఇక్కడ మనం మనీ అయితే కట్టాల్సి ఉంటుంది. కాకపోతే నార్మల్గానే ఆడించాము మా పిల్లల్ని. మనీ అయితే ఏం పే చేయలేదు. కొంచెం పెద్దగా అయిన తర్వాత అయితే మనీ పే చేద్దామని అనుకున్నాము. ఇప్పుడు చిన్న పిల్లలే కదా, ఎక్కువగా ఏమి కూడా ఆడుకోరు, అందుకని చెప్పి ఇప్పుడైతే పే చేయలేదు. అవి మంత్కి అండ్ ఇయర్కి ఉంటాయండి పే చేయడం అనేది.
మేమైతే పే చేయలేదు. కాకపోతే పిల్లల్ని అలా చక్కగా నార్మల్గానైతే ఆడించేసాము. మా చిన్న చిట్టి పాప, పెద్ద చిట్టి పాప అయితే చక్కగా ఆడుకుంటున్నారు మంచిగా. చూసారా, లైట్లు వస్తూ ఉంటేనైతే మా చిన్న చిట్టి పాప అయితే భలే ఆడుకుందండి. చాలా నవ్వుతూ మంచిగా ఆడుకుంది. పిల్లలైతే చాలా హ్యాపీగా ఉన్నారు మంచిగా. చూడండి, మా పెద్ద చిట్టి పాప అయితే ఇలా అన్నీ కూడా ఆడుతూ ఉంది చక్కగా. ఇక్కడైతే గుర్రాలు ఉన్నాయి కదా, వాటికి కూడా మనీ పే చేయాల్సి ఉంటుంది. కాకపోతే ఇక మేము నార్మల్గానే కూర్చోబెట్టాము పిల్లల్ని. చూడండి, అక్కడ ఇద్దరు కూర్చొని చక్కగా ఆడుకుంటున్నారు మంచిగా. మా చిన్న చిట్టి పాప మా పెద్ద పాపని బెల్ట్ పెట్టుకో అక్క అని చెప్తూ ఉంది. తనైతే పెట్టుకుంది, పడిపోతామని చెప్పేసి. చూడండి, చక్కగానైతే మంచిగా కూర్చుంది మా చిన్న చిట్టి పాప. పోయినసారి తీసుకొచ్చాము ఒకసారి, కాకపోతే అప్పుడు చిన్నగా ఉండే, తనకి ఏమీ తెలియలేదు. కాకపోతే ఇప్పుడు కొంచెం మంచిగా పెద్దగా అయింది కదా, ఇప్పుడైతే అన్నీ చూస్తుంది చక్కగా. ఇక్కడైతే మా పెద్ద పాపను కూర్చోబెట్టినప్పుడైతే చక్కగా తిరిగింది మంచిగా. కొన్ని కొన్ని అయితే తిరుగుతూ ఉన్నాయి ఇలా. చిన్న చిట్టి పాప కూడా మంచిగా కూర్చొని ఉంది చూడండి, ఒక్కతే అస్సలు భయపడలేదు, ఒక్కతే కూర్చొని ఉంది. లైట్లు వస్తున్నాయి కదా, వస్తూ ఉంటే నవ్వుతుంది చక్కగా. ఇప్పుడైతే మా పెద్ద పాపను కూర్చోబెట్టాము. చాలా హ్యాపీగా ఉంటారండి పిల్లలు. ఇలా వన్ మంత్కి ఒకసారైనా బయటికి తీసుకువెళ్ళి వాళ్ళని ఆడిస్తే కనుక చాలా హ్యాపీగా ఉంటారు. నెక్స్ట్ అయితే ఇక్కడ గుర్రం అయితే ఎక్కించాము చక్కగా ఇద్దరిని. మా చిన్న చిట్టి పాపను వెనకాల కూర్చోబెట్టి పెద్ద పాపనైతే ముందు కూర్చోబెట్టాను. చూడండి, చక్కగానైతే కూర్చున్నారు. లేవమంటే మటుకైతే అస్సలు లేవలేదండి. కూర్చుంటా కూర్చుంటా అనేసి అయితే మా పిల్లలు ఇద్దరు చూడండి మంచిగానైతే కూర్చొని ఉన్నారు చక్కగా. అదైతే నడుస్తూ ఉన్నట్టు వాళ్ళకైతే ఫీలింగ్ అయితే వచ్చేసింది. చక్కగానైతే కూర్చొని కొంతసేపు అయితే చక్కగా ఆడుకున్నారు. అక్కడైతే ఆడించేసాము. తర్వాతనైతే మళ్ళీ కిందికైతే వచ్చేస్తున్నాము, ఇంటికైతే వెళ్తూ ఉన్నాము. చాలా హ్యాపీగా ఉన్నారు పిల్లలు ఇద్దరైతే. అంతేనండి ఈ వీడియో. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching this video.